నమస్తే, welcome to YRTV. నేను మీ రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మనం చర్చించుకుందాం. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే అనేకమైన పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, దానికి సంబంధించిన పరిణామాలు ఎలా ఉన్నాయి, వాటికి సంబంధించిన అంశాలు ఏ విధంగా ఉన్నాయనేది చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. నేను మళ్ళీ ఒక మాట చెప్పదలుచుకున్నాను. అక్కడ మారింది బీఆర్ఎస్ టు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. ఇక్కడ రంజిత్ అనే వ్యక్తి ఎప్పుడూ పూర్తి స్థాయిలో మారలే, ప్రశ్నించే గొంతుకగా ఎప్పుడు ఉంటా, అది మీ అందరికీ తెలిసిన విషయమే. రైట్, ఇక ఇప్పటి వరకు ఎవరైనా YRTV Telugu news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా లేకపోతే పూర్తి స్థాయిలో పది మందికి చేరవేసే ప్రయత్నం అయితే చేయండి. YRTV Telugu news ఛానల్కి సంబంధించి పూర్తిగా కూడా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో పది మందికి కూడా షేర్ చేయండి. వాస్తవాలను మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తా. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతుంది, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనే విషయాన్ని కూడా మీకు గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. అయితే ఈ రోజు ప్రధానంగా కూడా ఒక అంశం తెర మీదకి వచ్చింది. వాస్తవ కోణాలను కూడా మనం చర్చించుకోవాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, ఎట్లున్నది, పరిస్థితులకు సంబంధించి ఏంటిది పర్లేదు ఏం జరుగుతుంది అనేది కూడా చెప్పే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇక మనం మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం. మార్నింగ్ న్యూస్కు సంబంధించి ఏం జరుగుతుంది, ఎలా ఉంది అనే అంశానికి సంబంధించి కూడా ఒకసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. ఇక ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రధానంగా కూడా ఏం జరుగుతున్నది తెలంగాణలో, ఎట్లున్నది అంటే చూడండి, ఎంజాయ్ చేయరు, నో ప్రాబ్లం, దానికే ఉంది. కానీ చేసేటోళ్ళు చేస్తూనే ఉంటారు, వాస్తవాలు తెలియదు కదా, వాళ్ళు వాళ్ళు గట్లనే చేస్తారు, మనకెందుకు. రైట్, ఇక YRTV Telugu న్యూస్ ఛానల్కి సంబంధించి ఒకసారి మీరు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. పూర్తిగా ఏం జరుగుతుంది, ఎలా ఉంది అనే అంశానికి సంబంధించి కూడా చెప్పే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, దావోస్కి ఓటుకు నోటు నిందితుడు సీఎం రేవంత్ రెడ్డి అధికార పర్య అధికారిక పర్యటనలో ఉదయసింహ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడతాం. మీరు ఇది ఒక్కటే చూస్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో తెలంగాణలో ఏం జరుగుతున్నది, నిజానికి రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలకు సంబంధించి పూర్తిగా అమలు చేస్తాడా, లేకపోతే పూర్తిగా తెలంగాణ ప్రజలకు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన అందిస్తా అని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు చెప్తున్నారు. అలాంటి పరిపాలన అందుతుందా, ఏం జరుగుతుంది అనేది కూడా మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఒకసారి చూడొచ్చు. ఇది దావోస్కు ఓటుకు నోటు నిందితుడు అంటూ కూడా ప్రధాన అంశాన్ని చూడొచ్చు. సీఎం రేవంత్ రెడ్డి అధికారిక పర్యటనలో ఉదయం ఉదయసింహ వీళ్లతో పాటు ఆ శ్రీరామ్ అనే ఒక జర్నలిస్ట్ కూడా ఇక ఎన్నికలలో హెల్ప్ చేస్తున్నందుకు దావోస్ టూర్ గిఫ్ట్ అంటూ చూడొచ్చు. సీఎం అధికారిక టూర్లో ప్రైవేటు వ్యక్తులు ఈ నెల పదిహేనున దావోస్కు సీఎం రేవంత్ IT మినిస్టర్కు మాత్రం దక్కని చోటు, డామినేట్ చేస్తారనే మంత్రిని పక్కన పెట్టారా అంటూ కూడా మరో అంశం కూడా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడ్డది. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక చూడుర్రి, ఎందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి ఏం జరుగుతున్నది, ఎట్లున్నది అంటే, రేవంత్ రెడ్డి మొదుగాల మీ అందరికీ తెలుసో లేదో వాస్తవాలను ఒకసారి గుర్తుపెట్టుకోర్రి. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి మొదుగాలనే ఆయన ఏం చేసిండంటే ఈ దావోస్ పర్యటనలో వీటికి అన్నిటికంటే ముందు ఎమ్మెల్యే టికెట్లు ఏవైతే ఉన్నాయో ఆ ఎమ్మెల్యే టికెట్లను పూర్తి స్థాయిలో ఇప్పించుకునడంలో తన వంతు వర్గానికి చాలా మందికి కూడా ఆ ఇప్పించుకున్న పరిస్థితి కనబడుతుంది. రేపు కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి ఏది తుఫాను జరిగినా, ఏం జరిగినా, లుకలుకలు జరిగినా, ఏం జరిగినా కూడా ఆయన వెంటనే భారతీయ జనతా పార్టీ పోవాలనేది ఒక రకమైన చర్చ కూడా కొనసాగింది. దాంట్లో భాగంగా పూర్తి స్థాయిలో ఇక్కడ సిఎల్పిగా భట్టి విక్రమార్కను ప్రకటిస్తారని వాళ్ళ భార్య నందిత చెప్పిన పరిస్థితి కూడా చూసాం. దాంతోపాటు మరోవైపు ఏంటి అంటే ఇక్కడ ఇంకొక అంశం కూడా గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రజలారా. ఏ ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీలో మరొకసారి అలజడి జరుగుతుందా, కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కూడా ప్రజల మన్నలను పొందుతుందా లేదా అనే విషయానికి సంబంధించి కూడా ఒకసారి అర్థం చేసుకోండి. అలాంటి పరిస్థితులకు పూర్తి విరుద్ధంగా ఉంటుంది. కేసీఆర్కు సంబంధించి ఎంత వ్యతిరేకతను మూటగట్టుకున్నదో దానికి ఒక మూడింతలు మూటగట్టుకునే ప్రయత్నం జరుగుతుంది. మీరు చూడుర్రి. ఎందుకు అంటే ఈరోజు దావోస్ పర్యటనలలో IT మినిస్టర్కు మాత్రం దక్కని చోటు అనేది చెప్పింది. ఎప్పటికైనా మొన్న ఏది దాదాపుగా రెండు మూడు కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులు కూడా వచ్చారు. ఆ ప్రతినిధులు కూడా పూర్తి స్థాయిలో కూడా ఏం చేసిర్రు వాళ్ళు, అక్కడ మంత్రి IT minister లేకుండానే రేవంత్ రెడ్డి కలిసిన పరిస్థితి, రేవంత్ రెడ్డిని కలిసిల్లు. సో ఇక ఏం జరుగుతుంది అనేది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఓటుకు నోటుకు సంబంధించిన నిందితులందరినీ పట్టుకొని పోతున్నాడు, ఏం జరుగుతుంది అంటే చివరిలో చెప్తా చూడురి. వడ్డించేవాడు మనవాడైతే ఏ మూలన కూర్చున్నా మూలుగు బొక్క మన పల్లెంలోకి వచ్చేస్తుంది. పాలకుడు మనవాడైతే మనకు ఏది కావాలంటే అది క్షణాలలో జరిగిపోతుంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఇదే జరుగుతున్నట్లుగా కనిపిస్తుంది. గతంలో సహాయ సహకారాలు అందించిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చే పనిలో ముఖ్యమంత్రి బిజీగా ఉన్నారని తెలుస్తుంది. ఆ గిఫ్ట్లు సొంత పైసలతో కాదు, జనం సొమ్ముతో, అంటే సర్కార్ ఖజానా నుంచి ఇస్తున్నారన్నమాట. ముఖ్యమంత్రి హోదాలో వెళ్తున్న మొదటి ఫారెన్ టూర్లోనే ఇద్దరు ప్రైవేట్ వ్యక్తులను వెంటబెట్టుకెళ్లడం ఇప్పుడు చర్చనీయాంశంగా కూడా మారింది. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి మొట్టమొదటిసారిగా కూడా విదేశీ పర్యటనకు వెళ్తున్నారు. ఈ నెల పదిహేనున దావోస్ వెళ్లనున్నట్లుగా ఆయన పద్దెనిమిది వరకు కూడా జరగనున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సదస్సులో పాల్గొననున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ సీఎం వెంట దావోస్ వెళ్తున్న వారి లిస్టులో పరిశీలిస్తే ఆశ్చర్యకరంగా ఉంది. వాస్తవానికి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని ప్రపంచ పారిశ్రామికవేత్తలను కోరేందుకు వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు వెళ్తున్నారు. సాధారణంగా ఈ సదస్సుకు రాష్ట్ర ముఖ్యమంత్రి, IT పరిశ్రమల శాఖ మంత్రులు కూడా వెళ్తారు. కానీ ఈసారి ప్రజా ఏది ప్రతినిధి హోదాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు IT పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్న శ్రీధర్ బాబుకు ఈ పర్యటనలో చోటు దక్కడం కాస్త ఊరట. కానీ ఆ అనధికార వ్యక్తులను మాత్రం అధికారిక ఖర్చులతో తన వెంట దావోస్ తీసుకెళ్లడం ఆ సీఎం రెడీ అయినట్లుగా కూడా తెలుస్తుంది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఏంది అంటే దావోస్ పర్యటనకు సంబంధించి ఓటుకు నోటు కేసుకు సంబంధించిన నిందితులందరూ కూడా ఎవరు వెంటున్నారు?
రేవంత్ రెడ్డి వెంటనే ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఆడ ఏం జరుగుతుంది, వరల్డ్ ఎకనామిక్ అంటే ఇతర దేశాలకు సంబంధించి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి అక్కడ జరుగుతున్న సదస్సులో IT మినిస్టర్ను మొన్న ఏది రెండు మూడు కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులు అయితే అక్కడ IT minister కనవల్లే, కేవలం ముఖ్యమంత్రి డైరెక్ట్గా కూడా వాళ్ళతో మాట్లాడిన పరిస్థితులు కూడా చూస్తాం. ఇక ఇక్కడ కూడా ఏం జరుగుతుంది అంటే ఇలాంటి పరిస్థితే జరుగుతుంది అనే విషయంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ఎక్కడ ముఖ్యమంత్రి గారిని డామినేట్ చేస్తారో అనేది ఒక భాగం అయితే, ఇంకో భాగం ఏంటంటే ఇక్కడ తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోర్రి, ఇక్కడ ఓటుకు నోటు కేసుకు సంబంధించిన నిందితులను తన వెంట తీసుకువెళ్ళడానికి మర్మం ఏంటి? ఓటుకు నోటు కేసులో ఉన్న వారందరినీ ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి ఎందుకు తీసుకెళ్తున్నట్లు అంటే పరిపాలనకు సంబంధించిన దాంట్లో వాళ్ళను ఏ ఏ భాగాన వాళ్ళను అందులో ఆ అధికారిక కార్యక్రమం లిస్టులో ఉంటారు అనేది కూడా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చించుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇక గిదే జరుగుతుంది తెలంగాణలో. ఏముంటుంది అంటే గివే ఉంటాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, ఎట్లున్నది అంటే వాస్తవాలు కూడా ఇవన్నీ జరిగే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఎందుకంటే దావోస్కు సంబంధించి ఓటుకు నోటు నిందితుడు రేవంత్ రెడ్డి అధికారిక పర్య పర్యటనలో వీళ్ళే కాదు, రేపు రేపు భవిష్యత్తులో ఈయన పరిపాలనలో జరగ జరగాల్సిన ఘనకార్యాలు ఇంకా శాన్యం ఉంటే ఆ ఘనకార్యాలు అన్నింటినీ కూడా చూడుర్రి మీరు పూర్తి స్థాయిలో కూడా. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మొన్న ఇచ్చిన ఏదైతే హామీలకు సంబంధించి ఉన్నదో ఆ హామీలకు సంబంధించి ఏంది వాస్తవానికి కూడా ఏం జరుగుతున్నది ఏం కథ అనేది కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన చెప్పిన ముచ్చట్లు ఎట్లున్నాయి, ఈరోజు ఏం చెప్తున్నాడు అనే విషయాన్ని కూడా ఒకసారి తెలంగాణ ప్రజలారా మీరే వినుర్రి. ఎందుకు అంటే ఇది నేను చెప్పే ముచ్చట కాదు. ఎందుకంటే వాస్తవానికి ఈయన దావోస్ పర్యటన కంటే ఏంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇగో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి మాటలు ఇవి ఎట్లుంటే ఒకసారి వినుర్రి.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే రెండు వేలే వస్తుంది, కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము నాలుగు వేలు ఇస్తాం.
మా అక్కలకు మా పెద్దమ్మలందరికీ నేను చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కట్టాలి. అర్ధ రూపాయి కూడా కరెంటు మీకు కట్టాల్సిన పనే లేదు. టీవీ పెట్టుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు, మంచిగా బాజాబ్తా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది.
ఇప్పుడు తీసుకుంటే పదివేలే వస్తుంది రైతు బంధు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పదిహేను వేలు వస్తుంది.
రైట్, చూసిర్రు కదా, ఇది ఎవరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి చెప్పిన ముచ్చట మరి అలా ఏమైపోయింది అనేది ప్రశ్నించాలి. తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ప్రశ్నించాలి. ఆయన ఏం చెప్పిండు? ఇక్కడ పూర్తి స్థాయిలో కరెంటు బిల్లు కట్టకని చెప్పిండు, దాంతోపాటు రుణమాఫీ అవుతుందని చెప్పిండు, నాలుగు వేల పింఛన్ వస్తుంది అని చెప్పిండు. ఈయన చెప్పిన ప్రకటనలకు ఇక్కడ ఆచరణలో ఎంత తేడా ఉన్నదో కూడా చూడుర్రి. ఇంకొక అంశం ఏంది అంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోర్రి, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వ పాలనకు సంబంధించి, ప్రజాపాలనకు సంబంధించి ఈ ప్రజలను ఏ విధంగా ఆరు గ్యారంటీలతోనే మభ్యపెట్టి ఏ విధంగా మోసం చేయబోతున్నారు, దాంతోపాటు రానున్న పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఏ విధంగా గెలుపొందించాలి, లేకపోతే ఆ వ్యూహాలు ప్రతి వ్యూహాలు ఏ విధంగా చేస్తున్నారు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా ఎలాంటి చర్చలు జరుగుతున్నాయి అనేది కూడా మనం ఆ చివరిలో నేను అన్ని విషయాలను కూడా మీకు చెప్తా. మీరైతే పూర్తి స్థాయిలో ఈ లైవ్ అయితే చూడుర్రి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ దావోస్ పర్యటన వెనుక మర్మం వెనుక ఈ దొంగల్ని ఎందుకు తీసుకుపోతున్నాడు, ఈ లంగల్ని ఎందుకు తీసుకుపోతున్నాడు అనేది ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉన్నది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారిది అధికారిక ప్రకటన, సరే ఆయన నార్మల్గా వెళ్ళిండు, వీళ్ళందరూ అక్కడ కలవనీకి వచ్చిల్లంటే అదొక పద్ధతి. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి గారు అధికారిక పర్యటనలో వెళ్తున్నప్పుడు ఇక ఈ ముఖ్యమంత్రి మీద భయానుభయంకరంగా ఓటుకు నోటు కేసు అనేది ఒకటి ఉన్నది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ ఓటుకు నోటు కేసుకు సంబంధించి ప్రధానంగా ఏం జరుగుతున్నది, ఎట్లున్నది అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. దావోస్కు సంబంధించి ఓటుకు నోటు నిందితులే కాదు, ఆ కేసుకు సంబంధించిన వాదించిన లాయర్ కూడా ఇక చూడుర్రి, ఓటుకు నోటు లాయర్కు సర్కారీ జీతం, సుప్రీంకోర్టులో అడ్వకేట్ ఆన్ రికార్డుగా ఆ దేవీనా అంటూ చూడొచ్చు. రేవంత్ రెడ్డికి ఓటుకు నోటు కేసు వాదిస్తున్న లాయర్, రాష్ట్రంలో చాలా మంది సీనియర్లు ఉన్న ఆమెకే అవకాశం, సర్కారీ జీతంతో సొంత కేసుకు వకాలత్ కోసమేనా, రాష్ట్రానికి చెందిన లాయర్లపై నమ్మకం లేదా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి ప్రశ్నిస్తే అనేక మంది మీద కేసులు పెడితే అడ్వకేట్ శరత్ కుమార్ సార్ ఉన్నాడు. ఆ శరత్ కుమార్ సార్కు ఎందుకు కాంగ్రెస్ పార్టీలో సముచితమైన స్థానం కల్పించలేకపోతున్నారు? ఎందుకు వాస్తవంగా కూడా అంత పోరాటం చేసిన అతను ఢిల్లీకి తీసుకెళ్లి మరీ కూడా కండువా కప్పించి ఈ రోజు మరి అలాంటి సీనియర్ అడ్వకేట్లు మీకు కనిపిస్తలేరా? ఎందుకంటే మీ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుండి ఉన్నప్పటి నుంచి అనేక కేసులు వాదించిన వాళ్ళందరినీ కూడా ఎందుకు పక్కన పెడుతున్నారు అనేది కూడా ఒక రకంగా చర్చనే జరుగుతుంది. చూడండి, ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో అసలు అడ్వకేట్లే లేనట్టు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అడ్వకేట్లే కనిపించినట్టు వాస్తవాలు కూడా మీరు ఒకసారి చూడండి. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి రేపు రేపు ఎలాంటి విషయాలను ఏ విధంగా ప్రభుత్వానికి సంబంధించి చేయబోతుందో కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇవన్నీ వాస్తవాలు కాదా? చెప్పమనురి చెప్పమనురి ప్రజలారా. ఇక చూడురి, రేవంత్ రెడ్డి అధికారిక పర్యటనలో ఓటుకు నోటు నిందితులు, ఆ కేసుకు సంబంధించిన లాయర్కు నెలవారీ జీతం. ఇక ఏడి పోతున్న తెలంగాణ, ఏమైపోతున్నది నా తెలంగాణ? చూడురి, మీరే చూడురి, ఏమైపోతున్న తెలంగాణ, ఏమ ఎటువైపు పోతున్నది అనేది గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రజలారా. వాస్తవ విషయాలు తెలుసుకోరి.
ఇక దీన్ని ప్రశ్నిస్తే ప్రశ్నించద్దంటారు, ఇదో కథ మళ్ళా. రైట్, ఇక మరో మరో అంశం, రగులుతున్న ఉస్మానియా అన్నంలో పురుగులు, హాస్టల్లోకి దుండగులు, రోడ్డెక్కిన విద్యార్థినీలు పట్టించుకొని ఓయూ పెద్దలు. విద్యార్థినుల ధర్నాతో ఉస్మానియా యూనివర్సిటీ దద్దరిల్లుతుంది. ఓ పక్క పురుగులన్నంతో హాస్పిటల్లోకి పరుగులు, మరో పక్కన అర్ధరాత్రులు లేడీస్ హాస్టళ్లకు వస్తున్న దుండగులు. గత కొన్ని రోజులుగా స్టూడెంట్కు స్టూడెంట్ చేపడుతున్న ధర్నాలతో యూనివర్సిటీ అట్టుడుకుతున్న అధికారులు, ప్రభుత్వం మాత్రం వీరి వైపు చూడడం లేదు. ప్రతిష్టాత్మకమైన ఓయూపై ఇంత నిర్లక్ష్యం ఏంటన్న వాదనలు కూడా వినబడుతున్నాయి. లేడీస్ హాస్టల్లోని అధ్వాన పరిస్థితిపై కనీసం స్పందన లేకపోవడం ఏంటని కూడా ప్రశ్నిస్తున్నారు. మధ్యాహ్న భోజనంలో పురుగులు వచ్చాయంటూ విద్యార్థినీలు రోడ్డుపై బైఠాయించిన సంఘటనలు ఈ మధ్య తరచూ సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్లో మీడియాలో కూడా కనిపిస్తూనే ఉన్నాయి. గత కొన్ని రోజులుగా భోజనం సరిగా లేక ఇబ్బందుల పాలవుతున్నాం అన్నారు. ఇక పురుగుల అన్నం తిని ఆరోగ్యంగా ఉండలేకపోతున్నామని, నాణ్యమైన ఆహారం అందించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక చీఫ్ వార్డెన్ను తొలగించి సరైన సౌకర్యాలు కల్పించాలని విద్యార్థినీలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రా, ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏం జరుగుతున్నది, ఎట్లున్నది అనేది కూడా చూసిన పరిస్థితి కూడా మనం అందరం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఇంకొక అంశం కూడా ఉన్నది. ఏంది అంటే కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించి అన్నమా, అది బియ్యమా, పురుగులన్నమా, లేకపోతే సాంబారా నీళ్ళ, లేకపోతే పూర్తి స్థాయిలో ఏంది ఫుడ్ పాయిజన్తోని చాలా మంది విద్యార్థినీలు కూడా ఆసుపత్రి పాలైన ఘటనలు కోకొల్లలుగా చూస్తున్నాం. మరి మార్పు మార్పు అని కోరుకున్నాం. ఈ మార్పునకు సంబంధించి అద్భుతమైన మార్పు ఇగో చూడుర్రి, చూడుర్రి తెలంగాణ ప్రజలారా, ఇక్కడ జరుగుతున్న వాస్తవ విషయాన్ని చూడుర్రి. ఇక్కడ ఏం జరుగుతున్నది? ఈ అన్నంలో పురుగులు అనే ఎపిసోడ్ ఉన్నది కదా, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి మార్చిన తర్వాత జరుగుతున్న వాస్తవాలు ఏందో కూడా చూడుర్రి. ఇంత దారుణంగా జరుగుతున్నది కదా, మరి మనం మార్పు తీసుకొచ్చున్నాం మన బిడ్డలకు. నేటి బాలలే రేపి రేపటి భావి భారత పౌరులు అంటారు, యువత దేశానికి ఎంతో ఊపిరి అని చెప్తారు. మరి ఆ మాటలు చెప్పే నాయకులంతా ఎక్కడ వేలు? ఈ వాస్తవ కోణాలన్నీ ఎక్కడికి పోవాలి? మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, ఆ యువతకు పెద్ద స్థాయిలో కూడా భారీగా పట్ట ఏంది పట్టాభిషేకం చేయబోతున్నట్లుగా ప్రకటనలు చేసిల్లు కదా, మరి దీని పరిస్థితి ఏంది అని తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు. దీనికి సమాధానం చెప్పమనుర్రి. ఇక మనం తెచ్చుకున్న మార్పు ఎంత మంచిగా ఉన్నదంటే మన పిల్లలందరూ రోడ్డు మీద కూకోవాలి, ధర్నాలు చేయాలి. ఇగో ఇది మన పిల్లలకు సంబంధించి వాస్తవ కోణాలు. మన పిల్లలందరూ రోడ్డు మీద కూకోవాలి, కూకొని ధర్నాలు చేయాలి, అన్నం కోసం మనం అడుక్కోవాలి. ఇది ఇందిరమ్మ పాలన, సోనియా గాంధీ పాలన, రాహుల్ గాంధీ పాలన, ఇది కాంగ్రెస్ ప్రభుత్వ పాలన. రోడ్డు మీద పోయి అమ్మా అని మనం అడుక్కోవాలన్నట్టు బువ్వ.
పట్టెడన్నం పెట్టలేని ప్రభుత్వం ఈ యువతకు ఏం మార్గనిర్దేశకం చేస్తుంది? ఇంకా యువ వికాసం అంట, నా లొట్టపీసు వికాసం, అది అయ్యేది లేదు పోయేది లేదు. ఇక చూడుర్రి తెలంగాణ ప్రజలారా, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులే ఆందోళన చేస్తున్న పరిస్థితి కనబడుతున్నది కదా. తెలంగాణకు ఏంది పూర్తి స్థాయిలో ఉద్యమానికి ఊపిరినిచ్చిన ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి పట్టెడు అన్నం కూడా పెట్టలేని ప్రభుత్వం ఉన్నాక ఎందుకు మరి? దాంట్లో ఎమ్మెల్యేలు ఎందుకు, మినిస్టర్లు ఎందుకు, అధికారులు ఎందుకు, ఈ ప్రభుత్వ పాలన ఎందుకు? ఇక మరి వాళ్ళు చదువుకో అని వాళ్ళని హాస్టల్లో పంపిస్తే కనీసం బువ్వ కూడా పెట్టలేని పరిస్థితి ఉన్నది కదా. చూడుర్రి మీరే తెలంగాణ ప్రజలారా, మీరే చూడుర్రి. ఇక ఇంతకంటే దారుణమైన విషయం ఇంకేం కావాలి? ఇక మళ్ళీ ముచ్చట, ఇగో ఇది మీ అందరికీ తెలిసిందే, టీఎస్పీఎస్సీ రాజీనామాలు ఆమోదం. ఎట్లా రాజీనామాలు ఆమోదం చెందింది అనే విషయాన్ని మనం పక్కన పెడదాం. ఇదే జనార్దన్కి సంబంధించి సభ్యులకు సంబంధించి ఏం జరిగింది తెలంగాణ ప్రజలారా? రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులను ఉసిగొలిపి నిరుద్యోగులకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళు ధర్నాలు, రాస్తారోకలు, నిరాహార దీక్షలు చేస్తే ఆ తప్పు జరిగిన వాళ్ళను శిక్షించడంతో పాటు ఈ టీఎస్పీఎస్సీ చైర్మన్ మీద కేసు నమోదు చేయాలి, సభ్యుల మీద కూడా కేసు నమోదు చేయాలి, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పిండు కదా. గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించి విపక్షంలో ఉన్నప్పుడు మైకులు పట్టుకొని అరిసిరు కదా, మరి ఇప్పుడు ఏమైపోయింది? వీళ్ళ మీద కేసులు ఏడిపోయినాయి, నిందితులు ఏడవేరు. ఈ టీఎస్పీఎస్సీకి సంబంధించి ఏంది, కేటీఆర్కి సంబంధించిన పిఏ ఉన్నాడు, లేకపోతే కేటీఆరే లీక్ చేయించిండు. మరి మీ చేతిలో ప్రభుత్వం ఉన్నది కదా, ప్రభుత్వం మీ చేతిలో ఉన్నప్పుడు మీరు పూర్తి స్థాయిలో విచారణ చేయొచ్చు కదా. ఏమైపోయింది టీఎస్పీఎస్సీ ప్రక్షాళన? ఏడిపోయింది, ఏడిపోయింది అంటున్నా. ఇగో గిది అద్భుతమైన మార్పుకు సంబంధించి శ్రీకార ఘట్టంలో మొదటి ఘట్టం అనుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముప్పై ఐదు లక్షల నుంచి నలభై మంది నిరుద్యోగుల జీవితాలతోనే ఆడుకున్న తర్వాత టీఎస్పీఎస్సీని ఇక సరే ఆమో ఆమోదం అయిపోయింది, వాళ్ళ మీద ఏం లేకుండా చూసుకుంటా పోదాం అనే కాడికి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇది నిరుద్యోగులకు సంబంధించి బంపర్ ఆఫర్, బంపర్ గిఫ్ట్ ఇచ్చిన పరిస్థితి. ఇక రైట్, మరో అంశం, ప్రజాపాలన ఎఫెక్ట్. బట్టిని ఫాలో అయిన సైబర్ నేరగాలు ఫోన్ చేసి ఓటీపీ అడిగారు, అకౌంట్ నుంచి పదివేలు నొక్కేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక చెప్పుర్రా ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, మీరు చెప్పిన దాన్ని ఫాలో అయ్యారు, ఫాలో అయితే ఇప్పుడు వీళ్ళ పదివేల రూపాయలు పోయినాయి. ఈ పదివేల రూపాయలకు సంబంధించి మరి మీరు ఇస్తారా? చూడురి, ఒక రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి అధికారంలో ఉన్న ప్రభుత్వంలో ఒక పేరున్న హోదాలో డిప్యూటీ ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి, అలాంటి స్థాయిలో ఉన్న వ్యక్తి మీరు మాట్లాడిన మాటలకు తెలంగాణ ప్రజలకు చూడురి.
చూడండి తెలంగాణ ప్రజలారా, వీళ్ళు చెప్పే మాటలకు వీళ్ళు చెప్పే బూటకపు మాటలకి ఏం జరుగుతున్నదో తెలంగాణలో వాస్తవ విషయాలు ఏందో చూడుర్రి, మీరే వినండి. ఇంత దారుణమైన పరిపాలన చూడవా. భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు, ఇక చూడుర్రి, మీ మిమ్మల్ని ఫాలో అయితే పదివేలు పోయినాయి. ఇక మీ ప్రభుత్వాన్ని మొత్తాన్ని ఫాలో అయితే ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. ఇక పీసీసీ పదవి కోసం యాభై కోట్ల కేసు కోర్టుకు హాజరైన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అంటూ చూడొచ్చు. గతంలో ఏంది మన కాంగ్రెస్కు సంబంధించిన ఇన్ఛార్జ్ మీద వీళ్ళు ఆరోపణలు చేస్తే వీళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే అటెండ్ అయిన పరిస్థితి కనబడ్డది. ఇక దాని తర్వాత గిడొక్కసారి చూద్దాం. నెలైనా రైతు బంధు పడలే, గత నెల తొమ్మిది నుంచే ఇచ్చేసామని సీఎం రేవంత్ ప్రకటన. రెండు ఎకరాల భూమి ఉన్న ఇరవై లక్షల మంది రైతులకు అకౌంట్లలో వేశామని భజన మీడియా కథనాలు. ఎకరం లోపు ఇచ్చామన్న డిప్యూటీ సీఎం భట్టి, సంక్రాంతి అయ్యాక అందరికీ వస్తాయన్న తుమ్మల, ఎకరానికి కూడా రాలేదంటూ రైతుల ఆందోళన. నెల రోజులుగా రైతులకు ఊరిస్తూనే ఉన్న కాంగ్రెస్ సర్కార్ రైతు బంధు వస్తుందనే నమ్మకం పోయిందంటున్న రైతులు. ఇప్పుడు రైతు బంధు తీసుకుంటే పదివేలే, మేము అధికారంలోకి వచ్చాక ఏడాదికి పదిహేను వేలు. ఎన్నికల ముందు ప్రెస్ మీట్లో పీసీసీ చీఫ్ హోదాలో రేవంత్ రెడ్డి అంటూ చూడొచ్చు. ఆ వెనకటికి ఒకడు అదిగో పులి అంటే మరొకడు ఇదిగో తోక అన్నాడట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ అనుకూల మీడియా వ్యవహారం నూరు శాతం ఇలాగే ఉంది. ఇదిగో రైతు ప్రభుత్వం, అదిగో రైతు ప్రభుత్వం అని సర్కారు పెద్దలు సన్నాయి నొక్కులు నొక్కితే ఇప్పటికే సగం మంది రైతులు అకౌంట్లలో డబ్బులు వేశామని భజన మీడియా భజంత్రీలు గత నెల రోజులుగా రాష్ట్రంలో ఇదే జరుగుతున్నది. కానీ వంద, రెండు వందలు, ఐదు వందలు తప్ప రైతుల అకౌంట్లోకి మాత్రం డబ్బులు వచ్చింది లేదు. ఇంకా ఎప్పుడు ఇస్తారు, అసలు ఇస్తారా లేదా అని రైతులు అడుగుతూనే ఉన్నారు. ముఖ్యమంత్రి మంత్రులు ఇచ్చేస్తామని చెప్తూనే ఉన్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు రైతు బంధు తీసుకుంటే పదివేలే, మేము అధికారంలోకి వచ్చాక ఏడాదికి పదిహేను వేలు. ఎన్నికల ముందు ప్రెస్ మీట్లో పీసీసీ చీఫ్ హోదాలో రేవంత్ రెడ్డి చెప్పిన ముచ్చట. నేటి నుంచే రైతు బంధు నిధుల విడుదల చేయాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. వ్యవసాయ శాఖపై జరిగిన రివ్యూలో రైతు బంధు విడత విడుదలపై అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. అలాగే రుణమాఫీ పైన కార్యాచరణ సిద్ధం చేయాలని ఆదేశించినట్లుగా తెలిపారు. పదకొండు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ముఖ్యమంత్రి కార్యాలయ అధికారిక ట్విట్టర్ ఖాతాలో పెట్టిన ప్రెస్ నోటు అంటూ కూడా చూడొచ్చు. ఇక దానితో పాటు గత ప్రభుత్వ హయాంలో డిసెంబర్లో మొదలుపెట్టి మార్చి వరకు కూడా రైతు బంధు అకౌంట్లో వేశారు. మేము డిసెంబర్ తొమ్మిదినే రైతు బంధు వేశాం. డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున జరిగిన ప్రజాపాలన ఆ ప్రారంభ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నిన్ననే మనకు సంబంధించి కొంతమంది రైతులు పూర్తి స్థాయిలో ఏం చేసిళ్ళు, కాల్ చేసి కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి కనబడ్డది. ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే ఈరోజు ఇలాంటి పరిస్థితులు ఉండకపోవు. వరి నాట్లు అక్కడనే అయిపోయినాయి, మొక్కజొన్న అక్కడనే అయిపోయింది, వేరుశనగ అక్కడనే ఆగిపోయింది. ఎప్పుడు రైతు బంధువుకు సంబంధించి పైసలు పడతాయో పోయి సరుకు కొనుక్కొచ్చుకుందామని రైతన్నలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇంకా కావాలంటే బయటే నన్ను అప్పులు తెచ్చుకుందామని ఎదురు చూస్తున్నారు అని చెప్పిన పరిస్థితులలో ఈరోజు పరిస్థితి చూడండి.
కేసీఆర్ ఆనాడే చెప్పిండు, ఏమని చెప్పిండు అంటే రేపు పొద్దుగాల కాంగ్రెస్ ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే కుక్కలు చింపిన ఇస్తారాకైతుందని చెప్పిండు. ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు ఒక స్టేట్మెంటు, డిప్యూటీ సీఎంకు సంబంధించి భట్టి విక్రమార్క మరో స్టేట్మెంటు, ఎవరికి నచ్చిన స్టేట్మెంట్ వాళ్ళు ఇస్తూనే పరిస్థితి కనబడుతుంది. ఇక మీరే ఆలోచించారు తెలంగాణ ప్రజలారా. ఇగో గిట్లుంటాయి కాంగ్రెస్ వాళ్ళ ముచ్చట్లు. ఇక మరో అంశం, మోడీ కుర్చీ మడతపెట్టి మడత విప్పి కూర్చుంటే ఏంది, అరే లక్షద్వీప్లది. ఇక లక్షద్వీపులకు స్వర్ణయుగం వచ్చింది, మాల్దీవులకు గ్రహణం పట్టింది, ఒక దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పగూలింది, ఒక రాష్ట్రానికి టూరిస్టులు క్యూ కట్టారు, కంటెంట్ ఉన్నోడు బీచ్లో కుర్చీ వేసుకొని కూర్చుంటే చాలు ఒక దేశం అల్లాడిపోతుంది అని వాట్సాప్ యూనివర్సిటీలో ప్రచారం. మరి మణిపూర్లో అలాగే కుర్చీ వేసుకొని కూర్చుంటే, లదాఖ్లో కుర్చీ వేసుకొని కూర్చొని ఉంటే, లఖింపూర్ భేరీలో కుర్చీ వేసుకొని కూర్చుంటే, నోట్ల రద్దు టైంలో కుర్చీ వేసుకొని కూర్చుంటే దేశంలో చాలా అద్భుతాలు జరిగేవి కవా కాదా అని రివర్స్ కౌంటర్లు కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏం జరుగుతున్నది అంటే ఒకసారి చూడండి. లక్షద్వీప్ కంటెంట్ ఉన్నోడు బీచ్లో కుర్చీ వేసుకొని కూర్చుంటే చాలు ఓ దేశం అల్లాడిపోతుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇదే లదాఖ్, అరుణాచల్ ప్రదేశ్, అదే కుర్చీ అరుణాచల్ ప్రదేశ్ బార్డర్ లదాఖ్లో వేసుకొని కూర్చొని ఉంటే చైనా మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల ఆక్రమణకు పాల్పడేదా కాదేమో అంటూ కూడా సోషల్ మీడియాలో విస్తృతంగా మోడీపై వస్తున్న వార్తలు ఇవన్నీ. ఇక లఖింపూర్ బేరీ, అదే కుర్చీని ఉత్తరప్రదేశ్లోని లఖింపూరి బేరీ పంజాబ్లో వేసుకొని కూర్చొని ఉంటే ఓ దేశ దేశ రైతాంగ ఉద్యమం ఆగిపోయేదేమో. నోట్ల రద్దు, అదే కుర్చీ నోట్ల రద్దు టైంలో బ్యాంకుల ముందు క్యూ కట్టిన జనాల దగ్గర వేసుకొని కూర్చొని ఉంటే దేశిక దేశం ఆర్థికంగా దివాలా తీసి దివాలా తీసేది కాదేమో. అదే కుర్చీ జమ్మూ కాశ్మీర్ పూంచ్ సెక్టార్ పుల్వామా పంజాబ్లోని పఠాన్కోట్లో వేసుకొని కూర్చొని ఉంటే ఉగ్రవాదులు దాడులు జరిగేవేమో జరిగేవి కాదేమో అంటూ కూడా చూడొచ్చు. ఇక మణిపూర్ మీ అందరికీ తెలిసిన విషయమే, అదే కుర్చీ మణిపూర్లో వేసుకొని కూర్చుంటే అతిపెద్ద మారణ హోమం జరిగేది కాదు. కాంగ్ఫోక్సీలో ఇద్దరు కూకి తెగకు చెందిన మహిళలు నగ్న ఊరేగింపు, రేపు ఘటనలు జరిగి ఉండేవి కాదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం జరిగింది అంటే మోడీ కుర్చీ మడత వి మడత విప్పి కూర్చుంటే అంటే మొన్న లక్షద్వీపులకు సంబంధించిన ఆ దేశానికి సంబంధించిన ఇద్దరు మాట్లాడిన మంత్రులకు సంబంధించి మన ఎవరు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అడిగి పోయి కూర్చున్న పరిస్థితి కూకున్నారు. మరి గతంలో కూడా ఇవన్నీ ఉన్నాయి కదా, అప్పుడు కూడా ఇట్లనే కూర్చుంటే దేశానికి సంబంధించి మరోలా ఉండేది కదా అని సోషల్ మీడియాలో రివర్స్ విమర్శలు కూడా వినిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. వాస్తవానికి అసలు విషయాలను పక్కన పెట్టి ఏందో ఆగమేఘాల మీద ఆ అటు ఇటు కాని విషయాలకు సంబంధించి పూర్తి స్థాయిలో హైలైట్ చేస్తున్న పరిస్థితి కనబడ్డది అంటే ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. రైట్, ఇక మన భజన పేపర్ వచ్చింది, ఏం చూస్తాను ఏం కథ అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.
రైట్, ఇక దానికి సంబంధించి చూద్దాం. హైదరాబాద్లో సరీ బేసి ఏంది ఢిల్లీ మాదిరిగా అమలు చేసే ప్లాన్, ట్రాఫిక్ విపరీతంగా పెరగడమే కారణం, నివారణ మార్గాలపై కసరత్తు, రోడ్లు రెండు వందల నలభై కిలోమీటర్లు, వాహనాలు ఎనభై నాలుగు లక్షలు, సరీబేసి ప్రతిపాదన పరిశీలనలో ఉంది సిపి శ్రీనివాస్ రెడ్డి అంటూ కూడా చూసిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి హైదరాబాదు వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా భారీగా ట్రాఫిక్ అయితే ఏర్పడుతుంది. ఎందుకంటే ఆ ఢిల్లీలో అమలు చేసిన విధానమే ఇక్కడ కూడా అమలు చేయబోతున్నాం అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇంకేమున్నాయి ఇలా? ఏం లేవు ఇలా, అంతా భజన, ఇది భజన పత్రిక అండి. రైట్, నమస్తే తెలంగాణకు పోదాం. తెలంగాణ భవన్లో నిర్వహించిన వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ సన్నాహక సమావేశంలో మాట్లాడుతున్న B R S working president K T R, no guarantee, ఇక్కడ కూడా హామీలకు త్రిలోదకాలేనా? కర్ణాటకలో లాగానే ఇక్కడ కాంగ్రెస్ చేతులు ఎత్తేస్తుండే చేతులు ఎత్తేస్తుండేమో, హామీల అమలుపై శ్వేతపత్రం విడుదల చేయాలి, ఫోర్ ట్వంటీ హామీలు ఎప్పుడు అమలు చేస్తారో చెప్పండి, సీఎం తేదీలు ప్రకటించిన హామీల సంగతి ఏమైంది, ఎంసీహెచ్ఆర్డీలో రాజకీయ సమీక్షలే పెడతారా, ఇన్ఛార్జ్ మంత్రులతో సీడీఎఫ్ నిధులు ఖర్చా, ఫార్ములా ఈ రేసింగ్ రద్దు చేయడం సరికాదు, మాజీ డిప్యూటీ సీఎం కడియం శ్రీహరి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి నో గ్యారంటీ, ఇక్కడ హామీలకు త్రిలోదకాలేనా అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి తెలంగాణ భవన్లో నిర్వహించిన ఈ సమావేశంలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వాళ్ళు ఏం చేయలేరు అనే విషయానికి సంబంధించి బీఆర్ఎస్ పెద్దలు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మరోవైపు ఏంది అంటే అక్కడ ఎక్కడైతే ఓటమికి సంబంధించి ఎక్కడైతే పూర్తి స్థాయిలో దానికి సంబంధించిన అంశాన్ని ఏదైతే ఉందో అక్కడ వాళ్ళు సమీక్షలు కూడా చేసుకుంటున్న పరిస్థితి కూడా కనబడుతున్న విషయానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. ఇక దాంతో పాటుగా మరొక అంశానికి చూడొచ్చు. వడ్ల పైసలు రాలే, రైతు బంధు పడలే, నడిమిట్ల నరకం అంటూ కూడా చూసిన పరిస్థితి. రైతులకు అందాల్సిన ధాన్యం సొమ్ము వెయ్యి కోట్లు, పంటల కొనుగోలు చేసి నిలగడుస్తున్న డబ్బులు ఇవ్వలే ఇవ్వని సర్కార్, పాత అప్పులు తీరిస్తేనే కొత్త రుణాలు ఇస్తామని బ్యాంకుల మెలిక, యాసంగి పంటకు పైసలు లేక అన్నదాతలు ఇబ్బందులు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి రైతులకు అందాల్సిన ధాన్యం సొమ్ము వెయ్యి కోట్లు, పంట కొనుగోలు నిలగడుస్తున్నా కూడా డబ్బులైతే ఇవ్వని సర్కారుకు సంబంధించి చూడొచ్చు. పాత అప్పులు తీరిస్తేనే కొత్త రుణాలు ఇస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. వాస్తవానికి ఏం జరుగుతున్నది, ఎట్లున్నది అనేది కూడా మీరు కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే రైతులంటే అట్లా ఉంటుంది. ఇక తప్పెవరిది, శిక్ష ఎవరికి? రోడ్ల మీద దరఖాస్తుల చర్యలపై విమర్శల వెల్లువ, తప్పు చేసిన వారిపై చర్యల విషయంలో పక్షపాతం, ఉన్నత అధికారుల తీరుపై కింది స్థాయి సిబ్బంది ఆగ్రహం అంటూ కూడా చూడొచ్చు. రోడ్డెక్కిన ప్రజాపాలన చర్యలపై సర్వత్రా విమర్శలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. వీళ్లకు పాలన రాదు, ఏది రాదు. వీళ్ళు పాలన చేస్తారు అనుకుంటారా? వీళ్ళు పాలన చేసేది ఉండరు, వీళ్ళు ఏం చేయరు. మీరు చూస్తూనే ఉండరు తెలంగాణ ప్రజలారా.
మన కొన్ని రోజులు ప్రజాపాలనకు సంబంధించి అభయహస్తం ఫామ్లతోనే అవుతుంది, దాని తర్వాత కంప్యూటరీకరణ అంటారు, ఆ తర్వాత ఎన్నికలు కూడా అవుతుంది, ఆ తర్వాత రకరకాలుగా కూడా ఏంది అంటే విమర్శలు ప్రతి విమర్శలు వస్తూనే ఉంటాయి. ఇక వాళ్ళు చేయరు, అది కాదు, ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకునే పరిస్థితి కనబడుతుంది తప్ప తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజానికి ఇది చేసినాం అది చేసినాం అనే విషయం అనేది ఏది ఉండదు అనే విషయాన్ని కూడా మీరు కూడా గుర్తుపెట్టుకోరు. రైట్, ఇక విపక్షంలో ఉన్నప్పుడు బాగా రాసింది, మరి ఇప్పుడు ఎందుకు రాస్తలేదు అనేది కూడా చూడాలి. చాక్లెట్లో గంజాయి, స్కూల్ వద్ద కిరాణా షాప్లో విక్రయం, స్టూడెంట్లను బానిసలుగా మార్చిన ఒడిస్సా ముఠా, మత్తులో విద్యార్థుల వింత ప్రవర్తన, హైదరాబాద్ శివార్లో కొత్తూరులో బయటపడ్డ దందా, ముగ్గురు అరెస్ట్, ఎనిమిది కిలోల గంజాయి చాక్లెట్లు స్వాధీనం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ ప్రజలారా, ఉద్యోగులు అందరూ కూడా మీ బిడ్డలకు సంబంధించి స్కూల్లో పోతే ఏం తింటారు, ఎటెటు పోతారు జర నిఘా వేసి పెట్టుర్రి. రాష్ట్ర వ్యాప్తంగా ఏమని చెప్పిళ్ళు పూర్తి స్థాయిలో ఇక్కడ గంజాయికి సంబంధించి ఇతరత్ర మాదక ద్రవ్యాలు ఏవీ లేకుండా చేస్తామంటూ కూడా గతంలో కొత్తగా వచ్చిన పోలీస్ ఆఫీసర్ చెప్పిన ముచ్చట. ఇక వాస్తవానికి ఎట్లున్నది హైదరాబాద్ శివార్లకు సంబంధించి హైదరాబాద్లో ఎట్లుంటది పరిస్థితి అంటే గిట్లున్న పరిస్థితి కనబడుతుంది. ఇక టీఎస్పీఎస్సీకి లైన్ క్లియర్ అయిందని ఇక్కడ కొత్త బోర్డు అని చెప్తున్నారు, కానీ వాస్తవ కోణానికి మాత్రం పక్కన పెడుతున్న విషయాన్ని మాత్రం ఎవరు పట్టించుకునే పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలారా ఒకటి గుర్తుపెట్టుకోర్రి, వాస్తవ కోణాలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. వాస్తవ విషయాలను మాత్రమే మనం చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. పూర్తి స్థాయిలో తెలంగాణలో ఏం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అనే విషయాన్ని కూడా చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.